ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ముందుగా సర్వసిద్ధి ఛానల్కు స్వాగతం. రెండు నదుల సంగమం దగ్గర నిరంతరం శివనామ స్మరణతో కనిపిస్తుంది ఈ సంగమేశ్వర ఆలయం. భాస్కర క్షేత్రంగా పిలిచే ఈ ఆలయం ఉమ్మడి కడప జిల్లాలోని వీరపునాయునిపల్లి మండలంలోని అనిమెల గ్రామంలో ఉంది. ఇక్కడ పావని, పాపాగ్ని నదుల సంగమ స్థానంలో ఈ ఆలయాన్ని నిర్మించడం వల్ల ఈ స్వామికి సంగమేశ్వరుడు అనే పేరు వచ్చింది. అంతేకాదు, సప్తర్షులు స్థాపించిన ఈ విగ్రహాన్ని ఎందరో రాజులు దర్శించుకొని ఆలయాన్ని అభివృద్ధి చేసినట్లు ఇక్కడున్న శిలాశాసనాలు తెలియజేస్తున్నాయి. సాధారణంగా ఇతర శివాలయాల్లో శివలింగం పైన ఎలాంటి గుర్తులు కనిపించవు. కానీ ఇక్కడ స్వామి పైన ఆవు కాలిగిట్టెల గుర్తులతో పాటు శిఖ కూడా కనిపిస్తుంది. ముందుగా స్థల పురాణం తెలుసుకున్నట్లయితే, పూర్వం ఈ అనిమెల గ్రామానికి సమీపంలో ఉన్న శిఖరం పైన సప్తర్షులు నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ తర్వాత ఈ గ్రామానికి తూర్పు వైపున పావని, పాపాగ్ని నదులు కలిసే చోట ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసుకునేవారట. కాలక్రమంలో ఆ శివలింగం భూమిలోకి పూడుకుపోవడంతో ఎవరూ పట్టించుకోలేదట. కొన్నాళ్లకు శివలింగం పూడుకుపోయిన ప్రాంతానికి చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే పశువులు మేతకు వచ్చేవి. వాటిలో ఒక ఆవు మందతో పాటు మేత వేసి సాయంకాలం ఇంటికి వెళ్ళే సమయంలో అక్కడ ఉన్న ఒక పుట్ట దగ్గర నిల్చొని పాలు జారవిడిచి వట్టి పొదుగుతోనే ఇంటికి వెళ్ళేది. కొన్నాళ్ళకి ఆ ఆవు యజమానికి ఒక సందేహం వచ్చింది. ఈ ఆవు ప్రతిరోజు ఖాళీ పొదుగుతోనే వస్తుంది, పాలేమైనా అనే సందేహంతో ఆ ఆవుని గమనించి ఆ పుట్టు గమనిస్తూనే ఉన్నాడు. అలా గమనిస్తూ ఉండగా కొంత సమయంలో ఆవు పుట్టులోనికి పాలు వదలడాన్ని చూసి కోపంతో గొడ్డలిని విసిరేశాడట. ఆ గొడ్డలి పుట్టులో ఉన్న శివలింగం పైన పడటంతో ఆ అలికిడికి బెదిరిన ఆవు కాలి గిట్టెలతో శివలింగాన్ని తొక్కిందట. అతను మళ్ళీ ఆవును కొట్టబోతే ఆ మహర్షి వచ్చి అడ్డుకుని పుట్టులో ఉన్న శివలింగాన్ని చూపించడంతో యజమాని భయపడ్డాడట. దీనికి పరిహారంగా శివలింగాన్ని ప్రతిష్ఠించమని చెప్పి ఆ మహర్షి వెళ్ళిపోయాడు. అలా ఆవు యజమాని పుట్టును తవ్వించి శివలింగాన్ని పానపట్టంతో సహా వెలికి తీసి ప్రతిష్ఠించాడని ఒక కథనం ఉంది. దీనికి నిదర్శనంగా శివలింగం పైన గొడ్డలి దెబ్బ, గోవు కాలికి అదే గోవు కాలిగిట్టల గుర్తులతో పాటు శిఖ కూడా ఉంటుందని అంటారు. ఈ ఆలయాన్ని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారితో పాటు అన్నమాచార్యులు పలువార్లు దర్శించుకుని స్వామిని పూజించినట్లుగా చెబుతారు. ఈ ఆలయాన్ని విజయనగర రాజుల వాస్తు పద్ధతిలో నిర్మించారు. ఉత్తర భాగంలో పాపాగ్ని, దక్షిణ భాగంలో పావని నదులు ఉంటే పడమర వైపు లోయ, ఉత్తరం వైపు అందమైన కొండ అందాల మధ్య ఈ ఆలయం కనిపిస్తుంది. ఆలయానికి నాలుగు దిక్కులలో మహాద్వారాలు శోభాయమానంగా స్వాగతిస్తాయి. ఈ ఆలయంలో త్రిమూర్తులతో పాటు దుర్గా, వినాయకుడు, కుమారస్వామి విగ్రహాలను దర్శించుకోవచ్చు. అలాగే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు, అదే సూర్యాస్తమయం అయ్యే వరకు స్వామి పైన సూర్యకిరణాలు పడటాన్ని భక్తులు చూడొచ్చు. వీటన్నిటితోనే ఈ ఆలయానికి భాస్కర క్షేత్రం అని పేరు వచ్చింది. అంటే వీటన్నిటి నుంచి ఈ విధంగానే ఈ ఆలయానికి భాస్కర క్షేత్రం అని పేరు వచ్చింది. ఇక్కడ శివలింగానికి రోజువారీ అభిషేకాలు చేయడంతో పాటు కార్తీక మాసంలో మహాశివరాత్రి సమయంలో విశేషమైన పూజలు ఉంటాయి. ఈ అనిమెల సంగమేశ్వర స్వామిని దర్శించుకునే వాళ్ళు రైల్లో రావాలనుకుంటే ఎర్రగుంట్ల కడప వరకు వస్తే అక్కడి నుంచి ఆలయానికి వెళ్ళేందుకు బస్సులు, ఆటోలు ఉంటాయి. బస్సులో రావాలనుకుంటే ఎర్రగుంట్ల వేంపల్లకు వెళ్ళే బస్సు మార్గంలో విరుపునాయునిపల్లెకు చేరుకుని అక్కడి నుంచి ఆటోలో ఆలయానికి వెళ్ళవచ్చు. అనిమెల గ్రామంలో ఉండే శ్రీ సంగమేశ్వర స్వామి దేవాలయం యొక్క స్థల పురాణం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వచ్చే వీడియోలో మరొక దేవాలయం ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.